Welcome to T18NEWS. మన ఛానల్ మరణిస్తాం. రామగుండం పోలీస్ కమిషనరేట్ గోదావరిఖని 1 టౌన్ పోలీస్ స్టేషన్ పరిధి రమేష్ నగర్లోని గుడ్ మార్నింగ్ స్కూల్లో ఏర్పాటు చేసిన పార్లమెంట్ ఎన్నికల పోలింగ్ బూత్ను రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ ఆకస్మికంగా తనిఖీ చేసి పోలింగ్, పోలీస్ సిబ్బంది ఉన్నారా లేదా, ఓటింగ్ కోసం అన్ని ఏర్పాట్లు చేశారా, టౌన్లో పెట్రోలింగ్ ఎలా నిర్వహిస్తున్నారు అని చెక్ చేయడం జరిగింది.
जैन साहब। जी सर।
మనకి పార్లమెంటరీ ఎలక్షన్స్ ఓటింగ్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఈరోజు అన్ని అరేంజ్మెంట్స్ అన్నీ చేసినారు. తర్వాత అన్ని రూట్లలో పోలింగ్ సిబ్బంది, తర్వాత మన పోలీస్ సిబ్బంది కూడా వెళ్ళినారు, ఆల్రెడీ రీచ్ అయ్యారు. అన్ని పోలింగ్ స్టేషన్స్కి, పోలింగ్ లొకేషన్స్కి సిఏపిఎఫ్ కానీ, తర్వాత పోలింగ్ సిబ్బంది కానీ, దాని తర్వాత పోలీస్ స్టాటిక్ ఫోర్స్ కానీ అందరూ రీచ్ అయ్యారు. ఈ యొక్క టౌన్లో ఒక పోలింగ్ స్టేషన్ ఎలా రీచ్ అయ్యారా, అందరు ఉన్నారా, తర్వాత సెక్యూరిటీ వచ్చిందా, వాళ్ళకి అరేంజ్మెంట్స్, ఎస్టాబ్లిష్మెంట్లో అరేంజ్మెంట్స్ ఎట్లా ఉన్నాయి, తర్వాత ఓటింగ్ చేసే వాళ్ళకి అరేంజ్మెంట్స్ ఎట్లా ఉన్నాయి అని ముందుగా చూడడానికి కోసం ఒక ఈ నైట్ పెట్రోలింగ్ ఎట్లా జరుగుతుంది అని చూడడానికి నేను రావడం జరిగింది. ఓకే, అంతా.